కట్ వర్క్ బ్లౌజు కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయకండి. నెక్ కట్ చేసామంటే కట్ వర్క్ నీట్గా రాదనమాట. నెక్ తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కట్ చేసుకొని మనం మెజర్మెంట్ తీసుకున్న ప్రకారం చుట్టూ కట్ చేసుకొని నెక్కును మాత్రం అలాగే ఉంచండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇదేంటంటే బారు మనకు కుట్టు వస్తుందనే గుర్తు కోసం. షోల్డర్ దగ్గర ఒకటి పెట్టుకోండి. అదేంటంటే నెక్ కోసం, నెక్ అక్కడి వరకే కుట్టాలి అని గుర్తు కోసం. ఇదేంటంటే బక్రం పీసు, దీనిపైనే మనకు అన్ని కొలతలు వస్తాయి. నెక్ డిజైన్ కుదిరేది కూడా దీనిపైన అనమాట. ముందుగా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, చేయడం అయితే మర్చిపోవద్దు. అలా చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టుకొని మెజర్మెంట్స్ ప్రకారం కొలతలు ఆల్రెడీ తీసుకొని ఉంటాం కాబట్టి అదే ప్రకారం మీరు మార్కింగ్ చేసుకోండి. ఈ కింద ఏంటంటే నెక్కు, పైన షోల్డరు, కింద నెక్కు దగ్గర ఎంతవరకు అనేది ఇంతకు ముందుగా మనం చాపిస్తే గీసుకొని ఉంటాం కదా, అదే ప్రకారం మళ్ళీ ఇక్కడ గీసుకోండి. గీసుకొని చుట్టూ అలా ఒకసారి మార్కింగ్ చేసుకోండి షోల్డర్ దగ్గర నుంచి అంతవరకు. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచుకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగే రౌండ్గా గీసుకోండి. అవేనమాట కట్స్ మనకి. ఆ మార్కింగ్ ఒకటిన్నర మార్కింగ్ చేసుకునేవి మనకు కట్స్ వస్తాయి అన్నమాట. వాటిని మనం కరెక్ట్ చేసామంటే మన బ్లౌజ్ అందంగా కుదిరిపోయిద్ది. వాటిల్లోనే ఉంటుంది కట్ వర్క్ డిజైన్ అంటే మెయిన్ వాటిల్లోనే ఉంటుంది. ఇప్పుడైతే చుట్టూ కట్ చేసుకోండి, ఎగస్ట్రా కట్ చేసుకోండి, అక్కడికక్కడ చేసుకోవద్దు, ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇవి కట్స్ అనమాట. వీటికాడే నీట్గా కట్ చేసుకోండి. రౌండ్గా వచ్చేలా, మూలలు కరెక్ట్గా వచ్చేలా, మనం ఎలా గీసుకున్నామో అలాగే వచ్చేలా కట్ చేసుకోండి. చుట్టూ అలాగే చేసుకోండి. చేసుకున్నాక ఇలా వస్తుంది అనమాట. ఆ తర్వాత లైనింగ్ పీస్ మీద పెట్టేసి కుట్టుకోవాలి. డైరెక్ట్గా మామూలు బ్లౌజ్ పీస్ మీద కుట్టకూడదు. ముందు లైనింగ్ పీస్ మీద పెట్టి ఇదిగో ఈ విధంగా తయారు చేసుకోండి. ఆ తర్వాత ఒరిజినల్ పీస్ ఉంటుంది కదా మన చీరలో క్లాత్, దాని మీద పెట్టేసుకోండి. పెట్టేసుకొని క్లాత్ కదలకుండా పిన్నులు పెట్టుకోండి. మీ దగ్గర ఏ పిన్నులు ఉంటాయి, లేదంటే సూది కానీ ఏ అయినా సరే మీకు అనుకూలంగా ఉండే పెట్టేసుకోండి. ఆ తర్వాత రౌండ్గా కట్స్ మీద చుట్టూ కుట్టుకోండి. కానీ బకరం పీసు సూది ఎక్కేలా చూసుకోకండి. అలా ఎక్కిందంటే మనం ఇలా తిప్పేసే టైంలో చాలా కష్టంగా ఉంటుంది, కట్స్ కూడా నీట్గా రావు. అందుకు ఎక్కకుండా పాదం ఇలా ఎత్తుకుంటూ నీట్గా కుట్టుకోండి. కుట్టుకున్నాక ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకోండి. కటింగ్ కూడా మనం కుట్టే కుట్టు కొంచెం కచ్చి ఉండేటట్టు కట్ చేసుకోండి, లేదంటే పోతుంది. మూలల దగ్గర కట్ టచ్ పెట్టేటప్పుడు ఇలా టచ్ పెడతాం కదా, ఒక డాట్ పెడతాం కదా, ఆ డాట్ పెట్టేటప్పుడు ఎక్కువ కట్ చేయకండి, లేదా కుట్టిన పీస్ పోతుంది. అక్కడికి మోయినంగా చూసుకొని వాటిని జాగ్రత్తగా కట్ చేసుకున్నామంటే మీ బ్లౌజ్ జా చాలా బాగా వచ్చింది. తిరిగేసాక చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది కదా.
ఇప్పుడైతే పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. అదేంటంటే ఊడిపోకుండా ఉండడం కోసం అనమాట. అందుకు చుట్టూ అలా తిప్పుకుంటూ వేసుకున్నాం అనుకో, పాదాన్ని మార్చుకుంటూ, అప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు వెనక సైడు వీపి సైడ్ అనమాట, ఒక అది టచ్ చేసుకుందాం. టచ్ చేసుకుంటే అది నీట్గా వస్తుంది బ్లౌజు. అది ఎందుకు వేసుకుంటామంటే పైన మనకు బాడీ ఉన్న కొలత కిందకు వచ్చేసరికి ఉండదు. అలా రెండు సైడ్లు మనం టచ్ చేసుకున్నామంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు ఈపి నీట్గా కనిపించింది. చూడు ఎంత బాగా వచ్చిందో కదా కట్ వర్క్, చాలా బాగుంది. ఇప్పుడు రెండు పీసులు అలాగే కుట్టుకొని ఇలా జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకొని ఈ థ్రెడ్స్కి హ్యాంగిల్స్ ఇలా కుట్టుకోండి. థ్రెడ్స్కి హ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట మనం మంచిగా కుడితే. ఇప్పుడు బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కదా బ్లౌజు. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఒకసారి కట్టుకొని చూద్దాం ఎలా ఉంటుందో.